Jaya
Jaya అక్క.
Jaya.
Okay okay okay.
Jaya చూసావా? Jaya చూసావా? నేను ఇంకా అసలు చెవులు లేపలే.
నువ్వు నా దోస్తువి.
రిషి భాయ్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
అయ్యో, అయ్యో, అయ్యో.
రవ రవ రెక్కల గుర్రం ఎక్కి ఎత్తుకుపోవా నీతో చుక్క లోకంలో.
ఏయ్!
రైలు బండి రైలు బండి నడకలోని నాట్యం ఉంది, నాట్యంలోని జత్తులన్నీ.
నరాలు తెగిపడి నెత్తురు రాని నరమేధాలే జరిగిన గాని స్నేహం కోసం ప్రాణం కోని.
వద్దు, మేమే పెట్టుకోండి.
వడ్డీల కిల్ల కన్నింగు పిల్ల
వద్దు, మేమే పెట్టుకోండి.
వడ్డీల కిల్ల కన్నింగు పిల్ల.
So guys, welcome to
Gulli Poris Reviews.
So guys, ego video కొడదాం రా రా అంటే Jaya ఆగు వస్తున్నా ఆగు వస్తున్నా.
జరుగు.
ఓవర్ అత్తి.
కెమెరా ఆఫ్ చేసిన రొమాన్స్, ఆఫ్ చేసిన రొమాన్స్ మనం.
చూడు, చెప్పావా ఎప్పుడు రొమాన్స్ చేసాము? గుర్తు లేదు, ఏం లేదు, మేము ఏడుస్తున్నాం.
ఇంకా దీంట్లో మనం మనం మేము బయట ఉంటాం.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే జయను ఆరు సార్లు పిలిచిన ఏడోసారికి విరక్తి దెంగింది నాకు నైనికి. అయితే ఇప్పుడు Jaya ఇంట్రో ఇంకో ఇంట్రో కొట్టలేమన్నట్టు రావు ఎంతసేపు అని ఇప్పుడు వస్తుంది. ఎవరు నచ్చలేరో వాళ్ళని అక్కడ అందులో ఎయ్యుర్రా వేసి దెంగుర్రా అని చెప్తాం. అక్కడ పెద్ద కాలు ఉంది.
ఎంతసేపు దా ఇంటర్వ్యూ చెప్దాం జల్దీ.
సో గైస్, మ్యాటర్ ఏంటంటే
అరే నువ్వు ఎందుకు రా ఇక్కడ?
ఊరికే వాన్నే.
Okay.
పాపం.
Welcome back to our channel Gulli Pori Reviews.
So అరే అందరికి నేను నా- నా- నేను కానీ జయక్క కానీ నా ఎవరు నయనతార కానీ
ఇలా నా కళ్ళు నిన్నే చూస్తుండాలా.
గొడవ పెట్టుకో, అవసరమైతే పెట్టుకుందాం.
నువ్వు ఎక్కువ రాదు.
సో మా- మా నా- మా ముగ్గురిట్లో మీకు ఎవరు నచ్చకపోయినా సరే అందులో వేసేయండి రా. బరువు అక్కడ కాదు, గుంజుకపోయినా మేము వచ్చి అలా పడిపోతాం.
అంటే ఇదేనా అయితే ఇప్పుడు?
ఆ, ఓకే. అరే ఓటింగ్ రా.
లేట్ అయింది గ్రాండ్ గా.
అసలు లేపలేదు.
Voting voting.
Voting Jaya.
Jaya అక్క.
Jaya.
Okay okay okay.
Jaya చూసావా? Jaya చూసావా? నేను ఇంకా అసలు చెవులు లేపలే.
ఆ, చెప్పు.
నువ్వు నా దోస్తువి.
ఆ, చెప్పు. అరే ఫోన్లో పెట్టు.
Jaya నచ్చిన ఎల్లమ్మ పర్లేదు, సామే దానికి.
అయ్యో కాలు పట్టుకో, నా
ఏం చేస్తున్నావు రా, పట్టుకో.
అరే ఇట్లా కాదు.
రెడీ రెడీ.
ఒక నిమిషం ఫోనే కదా, ఇది డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా. ఆ, ఏంది?
అవసరం లేదు, కొత్త బట్టలే ఉంటుంది.
అరే రెండు కాళ్ళు
కాదు కాదు, వంశీభాయ్ ఒక్క నిమిషం, వంశీభాయ్ వంశీభాయ్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమంటే
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి?
వస్తాడు, వస్తాడు. ఒక నిమిషం వదిలు, ఒక నిమిషం వదిలు, ఒక నిమిషం నేను మాట్లాడుతాను.
అరే నిమిషాలు ఆగు. అరే వేస్ట్ గా
అంటే దో- దోసారాగా దోసారనే.
అక్క అక్క ఐఫోన్ ఐఫోన్ అక్క రాకపోతే ఐఫోన్.
అరే నిజంగా నాయన ఇష్టం ఉంటే అరే ఎక్కువ అంట.
ఎత్తుకొని పడేనాడు. లవ్ చేస్తున్నావా?
బ- దాన్న
అబ్బా, ఇంకోసారి లవ్ చేస్తేనే వాడతాం అనుకో. నిన్ను చేస్తా.
దా- దీంట్లో అయితే దాన్ని ఏమంటది ఏంది?
అరే
అక్క రాకపోతే ఫోన్ వెళ్ళిపోతుంది అందులోకి.
కాదు కాదు, నేను నేను పదహారు
సరే అయ్యా. ఏ, అసలు వీడియో కొడదాం.
సరే జయకు బాయ్ ఫ్రెండ్ కాల్ చేయండి.
దొరికింది.
లేదు లేదంట వీడియో.
కాలు కాలు కాలు.
రావా రావా రెక్కల గుర్రం ఎక్కి ఎత్తుకుపోవా నీతో చుక్క లోకంలో.
అయ్యో అయ్యో ఏయ్!
నా దగ్గరికి రాలేదు. అదే నేను భయపడుతున్నా.
శవాన్ని ఎత్తుకోతుంది అనుకున్నా.
టైం ఇచ్చాం, టైం అయిపోయింది. టైం దా.
కాలు పడుకో, కాలు పడుకో. వస్తాహో, వస్తాహో. రు, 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 రు. ఏం కాదు, ఒకసారి స్నానం చేయలే. ఏయ్!
రైలు బండి రైలు బండి నడకలోని నాట్యం ఉంది, నాట్యంలోని జతులన్నీ.
ఖరాబ్ అవుతానే.
ఆల్రెడీ ఖరాబ్ అయ్యాడు కొంచెం.
నిజం మౌని, వద్దు మౌని.
దొడ్డి పోయిర్రు అందరూ.
వాళ్ళు ఇప్పుడే దొడ్డికి వచ్చారు.
ఇందాక ఇందాక చిన్నోళ్ళు అయినా కూడా దాంట్లో.
కాదు దగా దా, దా.
దగా.
ఇగో.
నరాలు తెగిపడి నెత్తురు రాని నరమేధాలే జరిగిన గాని స్నేహం కోసం ప్రాణం కోని.
ఎవరా లేపుకొని పోతున్నట్టు ఆ పరిగెత్తురా.
వద్దు.
అడుగుతాం అట్లా చూద్దాం.
సరే మౌనిక వేస్తా అంటే నేను కూడా దుక్కుతా.
అరే అరే సపోర్ట్ చేస్తారా? అరే నన్ను ఏడా
ఓన్లీ Jaya.
నేను చేస్తా.
ఓటేయండి Jaya.
ఇద్దరు ఉండండి.
అరే దా.
Majority of the vote J for Jayakka.
వద్దే వద్దే.
చెప్పులు లేకపోయినా మా చెల్లెలు చెప్పులు ఇచ్చినావు.
కాదు వీడియో ఏంటి నన్ను వేసుడేనా?
కాదు, కాదు, వేరే వీడియో ఇది జస్ట్ ఫన్నీ.
అరే నువ్వు స్నానం చేపియాలి.
వద్దు వద్దు, నేను స్నానం చేసిన.
అది అబ్బా మా వాసన ఎంత అరే, స్మెల్ చూపి, అది చూపి, అది చూపి, అది చూపి.
వాసన భలే
అరే కొరుకుతుందిరా.
ఏయ్
ఏయ్ ఆగు ఆగు, వీడెందుకు వస్తాడు?
ఏ చిన్నడా చిన్నడా చో
ఆ చిన్నోడైతే ఊంటమంటాడు.
డోర్ పెట్టు.
అబ్బా
ఏయ్, రా. ఏ, రాని అమ్మ
ఏ నీ
ఏ బాయ్ అదే
భయపడుతుంది.
నేనే నీకు హెల్ప్ చేసింది.
పొక్క పెడతా.
ఆ? ఆ?
జ జ
పొక్క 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 మాటే.
ఆల్రెడీ పక్కు ఉంది అన్నకి.
అరే అది మెల్లగా వెనక్కి వెనక్కి పోతుందిరా.
ఆల్రెడీ
ఇంత కష్టపడు.
అరే వద్దే వస్తే వస్తే నీ అమ్మ వద్దే
కొంచెం రాయి పెద్ద బొక్క పెట్టిరు.
మీరు కాళ్ళు పట్టుకుని నేను చేయలు పట్టుకుంటాను.
వద్దే వద్దే మీ కాలు పట్టుకుంటా.
సరే
వద్దు
వద్దు, మేమే పెట్టుకోండి కాళ్ళు.
కాల్పోక అందరి.
సరదా
ఆ?
వడ్డీల కిల్ల కన్నింగు పిల్ల.
నాకాదు కాలు పడుకోక.
అరే నేను
ఒరి దీనమ్మ దాని బాధ ఎక్కువైంది.
అగో నా కుక్క
నాకు
కాపాడు అమ్మ.
సరే అట్లా పోయి నీళ్ళు చల్లుకొని రాపు.
ఎట్లా? సరే ఓకే.
సరే ఓకేరా.
చిన్నాన్ని తీసుకొని రాపు.
చిన్న అటు అటు
చిన్నడకం చూ చూ
దశడా చూడొచ్చు చూడొచ్చు
గో
అలానే వాడి అట్టే కొట్టుకోపోతే అమ్మో.
చూడొచ్చు.
చూ ఏరా నీ అమ్మ నీదో పర్ఫార్మెన్స్ చూడు.
ఏ వద్దా దొబ్బకు
పో.
అది వీడియో అంటే ఏదైనా వేస్తుంది.
దొబ్బ దొబ్బుతారా ఎందుకు కొంప
Jaya నేను వస్తా Jaya, వెనక ధైర్యంగా ఉండు,
పోరా
చూసినాం అనుకో.
నేనున్నా Jaya నీకు.
వంశీ, నేనున్నాను వెనక.
నవ్వుకొని నవ్వుకొని నవ్వుతూ పో.
వామిగో ఎట్లా చేసిర్రు ఇగో.
చూడు ఎంత ఎర్రగా అయింది పాపం. ఏం కాలే పాపం, కట్టుకో.
అరే ఇంత నీళ్ళ పట్టుకున్నా.
నేను పట్టుకున్నానా ఇది?
చిన్నగా దిగండి ఇద్దరు, చిన్నగా దిగండి చిన్న చిన్న ఎవరు నన్ను పట్టుకోండి, నన్ను పట్టుకోండి,
మామా నేను ఇప్పుడే
నైనా ఏం జరుగుతుంది? వీడేం చేస్తున్నావు?
నన్ను. అయ్యా అది కరెక్ట్ కాదు.
ఏం చేయబెడుతుందా?
వా వా
మామా మామా
ఏ వెళ్ళగా. అరే ఒక ఆడపిల్లలు మీరు ఏం చేస్తుర్రా?
నేను చెప్పినానే
అయ్యో రామా,
దొబ్బకు మామా.
ఆ చిన్నోడు పోయిండు.
అరే రక్తం వస్తుందా?
తీసే
అందరు నవ్వి ఇప్పుడు చూడు అమ్మాయి కాదే. ఓ ఎంత యాక్టర్స్.
గాయస్ నేను పోతున్నా గాయస్.
అయ్యో ఎంత బాగుంది.
నిజంగా
ఎవరాళ్ళు ఎవరాళ్ళు
అమ్మ
నేను కాదు.
అన్న కదా నీకు వినిపిస్తా.
కాదే జయాల వాడు ఉంటే ఇప్పుడు ఇట్లా లేస్తుండే.
వెళ్ళిపోయింది అనుకున్నా నేను, అది అది పోయింది అనుకున్నా.
వంశీ పోయి వండుకపో.
ధైర్యం అంటే ఇష్టం
నువ్వు లవ్ చేయట్లే పో. నీ అమ్మ ఊకే కథలు.
పేలే తుపాకీ కేడే గిరాకీ.
నువ్వంటే లవ్ చేయట్లే లవ్ చేయట్లే అంటావు.
సో గాయ్స్ ఇప్పటి నుంచి నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను అనమాట కెమెరా.
మళ్ళా నువ్వే తిరుగుతావు.
దారా
అరే ఆగు వస్తా. అరే ఇద్దరు అలానే పడిపోతా.
ఆ పోడి
మరి మళ్ళీ
మంచి రీల్ వస్తుంది.
తర్వాత పట్టుకో వంశీ, పట్టుకో.
దాన్ని పట్టుకో. అరే నైన్తో నైన్తో
మామ నీ చెప్పులు
నైన్ వేస్తావు చెప్తా,
నైన్
చెప్పులు వదిలేసి ఉరుకుతుంది.
ఇవ్వకపోతే నేను.
అరే నేను నిన్ను కాపాడదామని దొబ్బిరే.
What is shit man, ముళ్ళులు గుచ్చింగ్ here.
oh shit.
కానీ నా హలో వైలెట్ పడ్డది గైస్ వీడియోలో, అది రెండు సార్లు చూపిస్తా.
అయ్యా
దా ఏం దా ఎందుకు
నేనున్నా రావే, నాతేంది వాళ్ళు అమ్మతలేదు
నాకు
నీ ఫోన్ పట్టుకునే నేను ఎప్పియాలి.
అది.
ఓ స్నానం ఎందుకు వేస్తాడు?
వస్తున్నా నేనే వస్తున్నా, పొద్దున్న పదిలే.
పట్టుకోరా పట్టుకో.
దొరికింది.
దొరికింది. Jaya నవ్విందే.
ఏంది మా అమ్మ చెల్లిని ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
అవ్వ
దారే పట్టు, కాలు పట్టుకో.
భయ ఇంతసేపు చే ఇంతసేపు ఏం చేయట్లేదు అని గొడవ, ఇప్పుడు చేస్తున్నావు అని గొడవ.
నేను ఇప్పుడే సహాయం చేసింది. నేను ఒకసారి నేను వదిలిపిస్తా, నేను వదిలిపిస్తా.
డీల్ మాట్లాడు, డీల్
నువ్వు టీ షర్ట్ వదిలే ఒకసారి, నేను వదిలిపెట్టిపిస్తానే.
ఇంతసేపు ఏం చేయట్లేదు అని గొడవ.
డీల్ మాట్లాడుతుందంట. ఏం డీల్ అమ్మా?
మా బ్రోని రేప్ చేస్తున్నారు మీరు అందరు, వదిలేయండి.
కొంచెం డీల్ డీల్ మనం మనం డీల్. అరే అట్లనే అంటాను, ఆగే ఒక నిమిషము.
అవు ఆయననే చేయాలి. పోయి పోయి
టీ షర్ట్
కాదు, ఆ డీల్ ఏంది చెప్పు, డీల్ ఏంది చెప్పు.
కాలు కాలు పట్టుకోవాలంట మామ.
ఒక నిమిషం, టీ షర్ట్ వదిలే.
జయకు కడుపు పట్టుకున్నందుకు మాటలు వస్తలేవు బయటికి.
డీల్ డీల్
అరే ఆగండి, ఎవరి టీ షర్ట్ లూజ్ అవుతుంది.
దా
ఇడు
డీల్ మాట్లాడు,
అమ్మ వీళ్ళు ఇక్కడ కూడా రొమాన్స్.
జయ పడుకో, జయ జయ టీ షర్ట్ వదిలేసి,
డీల్ అన్నా, డీల్ అన్నా
డీల్ ఏంటి? బ్రేకప్పా?
టీ షర్ట్ వదిలేప్పుడే డీలు.
అరే దాన్ని ఎత్తా నువ్వు మారిపోతావు ఏంద్రా?
దా
దాన్ని ఏడాక మళ్ళీ మోసేది.
అన్న అన్న అయ్యాడు
ఇప్పుడు బాహుబలి లెక్క ఇట్లా ఎత్తుకోవాలా?
సంకెక్కుదాం సంకెక్కుదాం.
వచ్చేస్తుంది.
జర్రు. సో గైస్ ఫైనల్ అయితే Jaya అయితే అలా దోషిరు.
మా గోర్లు గీర్లు అన్ని గుచ్చుకుని.
Jaya కాళ్ళకి చూడండి, అది ఉంది.
చీ, ఇందాకనే మోషన్
ఆడ మోషన్ పోయిందమ్మా నైని.
అలాగే పైపు ఆడికే అవుతుంది.
చీ, that's why yellow colour.
Yellow purple.
చీ అంతా.
మౌనికకి అయితే గ్యాప్ లేకుండా వన్ మినిట్ వేసింది.
సో చాలే అయితే జయకకు మోసేసట్లేనే.
ఆమె ఎత్తి ఇట్లా ఉరుకుతుండే ఇట్లా ఇట్లా పడ్డాయి.
సో మీ ఎండింగ్ చేయవా ప్లీజ్?
So guys,
so guys
so guys
మీకు
ఏంటి
ఇట్లాంటి వీడియోలు చేయకండి.
ఎవరినైనా వేయాలనిపిస్తే నెక్స్ట్ మీకు తెలియదు మౌనికని మేము వేయబోతున్నాం అనమాట.
వేయండి,
ఓకే ఓకే రా చూద్దాం.
మౌనిక స్విమ్మింగ్ పూల్లో దుంపుతాం. సో
రండి గాయ్స్,
గాయస్ ఇలాంటి వీడియోలు మీరు చేయకండి.
ఆయాసం వస్తుంది guys.
this is for
fun మాత్రమే,
అమ్మా.
so
కానీ నేను అది సీరియస్గా తీసుకుంటున్నా, ఎందుకంటే అవస్థ పడ్డది నేను కాబట్టి.
కాపా గొర్రె పిల్లని లాక్కెళ్ళినట్టు లాక్కెళ్ళి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gulli Poris Reviews.